హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. Past one year లో TATA Group లోని చాలా కంపెనీస్ మంచి రిటర్న్స్ ఇచ్చాయండి. Total Tata Group market value వచ్చేసరికి $365 billion, almost 30.3 trillions కి రీచ్ అయింది. టైటన్, టీసీఎస్ అండ్ టాటా పవర్ లాంటి కంపెనీస్ రిమార్కబుల్ రిటర్న్స్ తో పాటు టాటా మోటార్స్, టెంట్ కంపెనీస్ రోబస్ట్ పర్ఫార్మెన్స్ చేశాయన్నమాట. ప్రజెంట్ టాటా స్టాక్స్ కొంతమంది ఇన్వెస్టర్స్ కి ఎక్స్పెన్సివ్ గా అనిపించవచ్చు. బట్ 2024లో TATA Group కి చెందిన five new companies initial public offerings కి రావాలని ప్లాన్ చేస్తున్నాయండి. సో ఈ రోజు వీడియోలో TATA Group నుండి వస్తున్న అప్కమింగ్ IPOs కి సంబంధించిన ఫైవ్ కంపెనీస్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ టాటా సన్స్ అండి. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్ కంపెనీ అన్నమాట. TATA Group seven business sectors లో 100 కి పైగా కంపెనీస్ ని ఆపరేటింగ్ చేస్తుంది, like communications and information technology, engineering, materials, services, energy, consumer products and chemical sectors లో TATA Group కి చెందిన చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. టాటా సన్స్ TATA Group business ని సపోర్టింగ్ అండ్ ప్రమోటింగ్ చేస్తూ upper layer non banking financial కంపెనీగా ఉందండి. కరెంట్లీ ఇది ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ కి రెడీ అవుతుందన్నమాట. Reserve Bank of India's rules ప్రకారం ఒక company upper layer NBFC position లో ఉన్నప్పుడు ఆ కంపెనీ 3 ఇయర్స్ లోపు పబ్లిక్ ఆఫర్ కి వెళ్ళాలన్నమాట. 14 సెప్టెంబర్ 2023న టాటా సన్స్ తో పాటు 15 financial firms upper layer NBFC కేటగిరీలోకి వస్తాయని ఆర్బీఐ అనౌన్స్ చేసింది. Tata Sons IPO size around 550 billions ఉంటుందండి. సో దీని అర్థం ఏంటంటే టాటా సన్స్ ఐపీఓ ఇండియాలో బిగ్గెస్ట్ పబ్లిక్ ఇష్యూస్ లో ఒకటి అనమాట. కరెంట్లీ 210 బిలియన్స్ వాల్యూతో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఇండియాలో లార్జెస్ట్ ఐపీఓ అండి. According to calculations, Tata Sons IPO LIC IPO కంటే రెండు రెట్లు పెద్దది. అండ్ నెక్స్ట్ కంపెనీ బిగ్ బాస్కెట్ అండి. Indian online grocer, head quarters బెంగళూరులో ఉంది. కరెంట్లీ ఈ company Tata Digital owned company అండి. 2011లో సెటప్ చేసిందనమాట. ఇండియాలోని first online grocer company. Company platform groceries కోసం బ్రౌజింగ్ అండ్ షాపింగ్ చేయడానికి ఈజీ, రిలాక్స్డ్ వేని ప్రొవైడ్ చేస్తుంది. బిగ్ బాస్కెట్ 2025లో ఐపీఓకి రావాలని అనుకుంటుందన్నమాట. ఈ డిసిషన్ దాని ప్రాఫిటబిలిటీ ట్రాజెక్టరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఐపీఓ నుండి వచ్చే ఫండ్స్ ని దాని క్విక్ కామర్స్ డివిజన్ ఎక్స్పాన్షన్ కి, అలాగే నేషన్ వైడ్ గా రీచ్ అవ్వడానికి అలొకేట్ చేయడం జరుగుతుంది. బీబీ now కి సపోర్ట్ ఇచ్చే డార్క్ స్టోర్స్ నంబర్స్ ని పెంచాలని కంపెనీ ప్లాన్ చేస్తుంది. 6 టు 9 మంత్స్ లో ప్రాఫిటబిలిటీని అచీవ్ చేయాలని టార్గెట్ తో పనిచేస్తుందండి. బిగ్ బాస్కెట్ కి చెందిన ప్లాటెడ్ గ్రాసరీ డెలివరీ బిజినెస్ అనేది ప్రెసెంట్ నష్టాల్లో ఉంది. అయితే డైలీ బిజినెస్ అయిన బీబీ డైలీ మాత్రం ప్రాఫిటబిలిటీకి దగ్గరగా ఉందన్నమాట. లో ఆర్డర్ వాల్యూ అలాగే క్విక్ కామర్స్ బిజినెస్ లో ఛాలెంజెస్ ని రికగ్నైజింగ్ చేస్తూ బిగ్ బాస్కెట్ ఆఫ్లైన్ ప్రెజెన్స్ ని కూడా ఎక్స్పాన్షన్ చేయాలని అనుకుంటుంది. And next company Tata Advanced Systems Limited అండి. ఈ కంపెనీ 2007లో ఇన్కార్పొరేట్ అయ్యింది. టాటా అడ్వాన్స్డ్ అనేది టాటా సన్స్ కి చెందిన హోలీ ఓన్డ్ కంపెనీ అండి. ఇది military vehicles, radars, missiles and unmanned aerial vehicles తో పాటు ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఫోకస్ చేస్తుంది. ఇనిషియల్లీ టాటా మోటార్స్ కి చెందిన డిఫెన్స్ బిజినెస్ లో భాగంగా ఉండేదన్నమాట. కానీ తర్వాత డిస్ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇది directly owned by Tata Sons అన్నమాట.
Tata Advanced Systems leading global aerospace and defence firms తో పార్ట్నర్షిప్, అలాగే జాయింట్ వెంచర్స్ తో స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో ఉందన్నమాట. అండ్ ఇంటర్నేషనల్ సప్లై చైన్ లో ఒక ఇంటిగ్రల్ పార్ట్నర్ గా ఉంది. అండ్ లీడింగ్ డిఫెన్స్ OEMs కు గ్లోబల్ సింగిల్ సోర్స్ ప్రొవైడర్ గా కూడా ఉందన్నమాట. ఎయిర్ బస్ లాంటి కంపెనీస్ తో టీమప్ అవ్వడం, అలాగే new weapons and supply chains ని ఎక్స్పాండింగ్ చేయడం వల్ల ఇండియాస్ డిఫెన్స్ మజిల్ ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. India's home grown space tech ని బిల్డ్ చేయడానికి స్పేస్ టెక్ లీడర్ అయిన స్ట్రాటలాజిక్ అనే కంపెనీతో కూడా పార్ట్నర్షిప్ ఉంది. 19 ఫిబ్రవరి 2024 Air India and Tata Advanced Systems Karnataka government తో 1650 జాబ్ క్రియేషన్స్ కి అవకాశం ఉన్న వేరియస్ ప్రాజెక్ట్స్ మీద 23 బిలియన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎంఓయూ మీద సైన్ కూడా చేశాయి. And Tata Advanced Systems 10.3 billions investment తో 3 ప్రాజెక్ట్స్ ప్లాన్ చేసిందండి. వీటిలో passenger to freighter aircraft conversion facility value 4.2 billions ఉంటుంది. అలాగే gun manufacturing facility value 3.1 billion ఉంటుంది. And aerospace and defence research and development value 3 billions ఉంటుంది అనమాట. వీటి ద్వారా 450 జాబ్స్ రావచ్చు. And next company Tata Play అండి. DTH business లో లీడింగ్ ప్లేయర్. ఈ కంపెనీని ఇంతకు ముందు టాటా స్కై అని పిలిచేవాళ్ళు. ఇది టాటా ప్లే బింగ్ ద్వారా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ని కలుపుతుంది అనమాట. ఇందులో దాదాపు 17 over the top OTT platforms ఉన్నాయి. అండ్ టాటా ప్లే బ్రాడ్బ్యాండ్ అనే బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కూడా ఉందన్నమాట. టాటా ప్లే IPOకి ఇన్వెస్టర్స్ చాలా ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నారండి. ఎందుకంటే మార్కెట్ రెగ్యులేటర్ తో దాని IPO కోసం డాక్యుమెంట్స్ కాన్ఫిడెన్షియల్ కోసం ప్రీ ఫైరింగ్ ఆప్షన్ యూజ్ చేసిన ఇండియాలో ఇది ఫస్ట్ కంపెనీ అన్నమాట. టాటా ప్లేలో టాటా సన్స్ కి 41.5% స్టేక్ అనేది ఉంది. అలాగే డిస్నీకి 30% స్టేక్ ఉంది. DTH market లో టాటా ప్లేకి 33.2% లీడింగ్ మార్కెట్ షేర్ ఉందండి. టాటా ప్లే IPO Singapore కి చెందిన Temasek Holdings, Tata Opportunities Fund, Walt డిస్నీతో సహా ఇప్పటికీ ఉన్న ఇన్వెస్టర్స్ షేర్స్ ని సెల్ చేయడం ద్వారా 20 to 25 billions mobilise చేయాలని ఎయిమ్ గా పెట్టుకుంది. ఈ కంపెనీ మే 2023లోనే సెబీ బోర్డు నుండి అప్రూవల్ కూడా రిసీవ్ చేసుకుంది. అండ్ లాస్ట్ ఇయర్ లోనే IPOకి రావాలని ప్లాన్ చేసింది. బట్ IPO అయితే డిలే అయిందనమాట. సో మేనేజ్మెంట్ ఈ ఇయర్ లో stockmarket లో లిస్టింగ్ ని టార్గెట్ గా పెట్టుకుంది. IPO dates ఇంకా అనౌన్స్ చేయలేదు. And next company Tata Autocomp Systems అండి. ఆటో కాంపోనెంట్ సెక్టర్ లో TATA Group వెంచర్స్ కి ఈ కంపెనీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. Tata Autocomp Systems wholly owned by Tata Group entities అండి. ఇందులో టాటా సన్స్ కి 21% స్టేక్ ఉంది. అండ్ మిగిలిన స్టేక్ టాటా ఇండస్ట్రీస్ కు ఉందన్నమాట. 2023లో Tata Autocomp Systems revenue 2022లో 71.3 billion నుండి 56.5% పెరిగి 111.7 బిలియన్స్ కి పెరిగిందండి. అలాగే ప్రాఫిట్ కూడా 2022లో 4.7 బిలియన్ నుండి 2023లో 7.8 బిలియన్ కి పెరిగింది. ఈ కంపెనీ 2011 లోనే IPOకి రావాల్సి ఉంది. బట్ అప్పుడు మార్కెట్ కండిషన్స్ ఫేవరబుల్ గా లేకపోవడంతో IPOని విత్డ్రా చేసుకుందనమాట. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మార్కెట్ కండిషన్స్ ఫేవరబుల్ గా ఉన్నాయి.
అండ్ కంపెనీకి స్ట్రాంగ్ ఫైనాన్షియల్స్ కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు టాటా బ్రాండ్ కూడా ఉంది కాబట్టి ఈ ఐపీఓ ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేసే అవకాశం ఉంది. Looking ahead, company battery manufacturing providers తో పార్ట్నర్షిప్ ని ఎక్స్ప్లోర్ చేస్తుంది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ నుంచి ఛార్జ్ కూడా తీసుకుంటుంది. TATA Group కి వేరియస్ సెక్టర్ లో strong track record of success ఉందండి. అండ్ ఫ్యూచర్ లో గ్రోత్ ని సజెస్ట్ చేస్తుంది అనమాట. టాటా అనే పేరుకి స్ట్రాంగ్ రెప్యుటేషన్ కూడా ఉంది. Ethics, innovations, long term vision అనేది ఉంటుందన్నమాట. ఈ స్ట్రాంగ్ బ్రాండ్ ఇమేజ్ అనేది ఇన్వెస్టర్స్ ట్రస్ట్ ని పెంచుతుంది. నవంబర్ 2023లో TATA Group నుండి వచ్చిన Tata Technologies IPO listing day రోజు 168% ప్రీమియం తో లిస్ట్ అయ్యింది. TATA Group companies always innovation అలాగే ఇండియా గ్రోత్ స్టోరీలో ముందుంటాయండి. అలాగని మ్యాక్రో ఎకనామిక్ కండిషన్స్ కి టాటా స్టాక్స్ ఎఫెక్ట్ అవ్వని అర్థం కాదు. బట్ ఫండమెంటలీ స్ట్రాంగ్ గా ఉన్న కంపెనీస్ లాంగ్ రన్ లో గుడ్ రిటర్న్స్ ఇచ్చే పొటెన్షియాలిటీ ఉంటాయి అన్నమాట. కాబట్టి TATA Group స్టాక్సే కాకుండా ఏవైనా అదర్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసే ముందు సరైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం అండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching. Have a good day.